హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియో వచ్చేసి ఓన్లీ శారీస్ అండి, ఓకేనా? 399 with free shipping all over India అండి, ఓకేనా? అంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ 50 రూపీస్ are 60 rupees తీసేస్తే ఓన్లీ 330 are 340కే మంచి శారీస్ అయితే వస్తున్నాయి. ఇదిగోండి, ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కింద బోర్డర్ కలర్ ఎలా ఉందో మనకి బ్లౌజ్ అయితే అలా వస్తుందండి, ఓకేనా? చాలా బాగుంది శారీస్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. Only 399 with free shipping అండి. ఇదిగోండి, చూసారు కదా, కింద బోర్డర్ ఏదైతే వస్తుందో మనకి బ్లౌజ్ పార్ట్ అదే వస్తుందండి, ఓకే కదా? ఆల్రెడీ నిన్న వీడియోలో ఈ శారీస్ ఓపెన్ చేసి చూపించానండి, అందుకే మళ్ళీ చూపించట్లేదు. మనకి ఓన్లీ 4 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మనకి 4 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, అందుకే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను వీడియో స్టార్టింగ్లో అయితే, ఓకేనా? ఓన్లీ కాస్ట్ వచ్చేసి 399 with free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి మ్యాష్ మెలో శారీస్ అవైలబుల్. ఇవి కూడా నిన్న నేను ఒక బండిల్ ఓపెన్ చేసి చూపించాను కదండి, సేమ్ అదే ప్యాటర్ను. అన్నీ అయితే ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే లుక్ వైజ్ అనేది మళ్ళీ బాగుంటుంది, ఓపెన్ చేస్తే బాగోదండి. అందుకే ఆల్రెడీ ఇవన్నీ ఎలా వస్తాయో ప్యాటర్న్ చూపించాను కదా నిన్న వీడియోలో, సేమ్ అలానేనండి. ఇది నెక్స్ట్ బండిల్, వేరే బండిల్ అండి. ఇదే ఇంక లాస్ట్ బండిల్ అండి. ఓన్లీ 460 అండి, ఓకేనా? 460 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి బోర్డర్ ఈ కలర్లో అయితే వస్తుంది, ఓకేనా? ఓకే కదా, బోర్డర్ ఈ కలర్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ బండిల్ అండి. 460 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రెష్ స్టాక్ అండి, ఓకేనా? మంచి విత్ రీజనబుల్ ప్రైస్లో. బట్ ఏదైనా చిన్న లైన్ డ్యామేజ్ ఉంటే ఖచ్చితంగా చెప్తున్నాను కదా, 100-200% రిటర్న్ తీసుకుంటాను. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి. ఏదైనా చిన్న లైన్, ఇంత చిన్న లైన్ ఏదైనా లోపల మిస్ప్రింట్ లైన్ ఉండదు, మ్యాక్సిమం ఉండదు, ఓకేనా? ఫ్రెష్ శారీసే. బట్ ఇన్ని శారీస్లో 100 శారీస్లో ఏదో ఒకటి వస్తే మాత్రం రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ తీసుకోనండి, ఓకేనా? అసలు ఎంత బాగున్నాయి చూడండి శారీ. బ్లౌజు ఉంటుంది, పళ్ళు ఉంటుందండి. మనకి బోర్డర్ కలర్ తోటే మ్యాక్సిమం బ్లౌజ్ అయితే వస్తుంది. ప్లెయిన్ వచ్చి రావచ్చు, డిజైన్ రావచ్చు. చూసారు కదా, ఇది ఒక్కటి నిన్న వీడియోలో మిగిలిందండి, ఎవరో అడిగారు. చూడండి బోర్డర్ ఎంత బాగుందో. Only 460 free shipping all over India. ఇవన్నీ మ్యాష్ మెలోనేనండి, ఓకేనా? ఇవన్నీ మ్యాష్ మెలోన్. ఇది రెడ్ కాదండి, పింక్ కలర్.
మిస్ చేసుకోవద్దు. లాస్ట్ శారీస్ అండి మ్యాష్ మెలోలో. నేను ఈ శారీ కోసం ఎంతమంది మెసేజ్ పెట్టారు దాంట్లో వస్తాయి. ఇదిగోండి ఈ శారీ కూడా, ఈ శారీ కోసం కూడా మనకి బండిల్కి సేమ్ రావండి. ఓకేనా? బండిల్కి సేమ్ రావు. వన్ పీస్లో ఒక మోడల్, టూ పీస్ ఒక మోడల్ అలా వస్తుందండి. సేమ్ అయితే రావు. ఓకేనా? ఇవి సేమ్ ఉన్నాయండి, టూ ఉన్నాయి సేమ్. ఇదిగోండి ఇది ఒకటి, నేను ఆల్రెడీ ఇది ఓపెన్ చేసి చూపించాను కదా. ఇవి వచ్చేసి ఏ శారీ అయినా తీసుకోండి, only 460, 460 free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి మంచి ప్యాటర్న్ అండి. అసలు శారీస్ కలెక్షన్ ఇంత మంచి రీజనబుల్ ప్రైస్లో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అందుకే అన్ని 4 4 బండిల్స్ తెప్పించాను. ఆల్రెడీ అన్నీ సేల్ అయిపోయినాయి అండి ఫస్ట్ వీడియోలోనే. ఇదిగోండి విస్కో అండి. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ కూడా దగ్గరగా చూపిస్తాను. ఓకేనా? శారీ మొత్తం ఒక్క శారీ ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి. ఓకేనా? చూస్తున్నారు కదా, శారీ మొత్తం ఇలా వస్తుంది. పైన బోర్డర్ వచ్చేసి మనకి ఇదండి. ఇదిగోండి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 499 free shipping all over India. ఓకేనా? మనకి విస్కో జార్జెట్. ఇదిగోండి చూడండి శారీ ఎంత లుక్ వైజ్ ఎంత బాగుందో. ఓకేనా? దగ్గరకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి. చూపిస్తాను బ్యాక్ సైడ్ కూడా. ఇదిగోండి ఇదంతా థ్రెడ్ వీవింగ్, ప్రింట్ పెయింట్ కాదు. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ బ్లౌజ్కే పెట్టొచ్చండి మనం. ఓకేనా? మామూలు ప్లెయిన్ బ్లౌజెస్ మనకి 100, ఇది 150 రూపీస్ బ్లౌజే పడుతుంది. అసలు బోర్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఇవి మనకి 3 బండిల్స్ ఉన్నాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు కావాల్సిన బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 free shipping. ఒకసారి పిక్ కూడా చూపిస్తాను ఎలా వస్తుందో. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి sari. Only 499 free shipping అండి. కలర్స్ చూపిస్తాను.
పౌచ్ ప్యాకింగ్లోనే వస్తుందండి. ఇదిగోండి కలర్స్ సేమ్ మనకి పిక్లు ఎలా ఉందో సేమ్. మీరు బ్లౌజ్ క్లియర్గా పడేటట్టు తీసుకోండి, సరిపోతుంది. కింద బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో. నేనైతే మార్జిన్స్ అసలు ఎక్కువ పెట్టనండి. మ్యాక్స్ నేను పెట్టిన హైయెస్ట్ మార్జిన్ ఏంటంటే 60 రూపీస్ అండి. అది కూడా ఫస్ట్లో తెచ్చిన పట్టు శారీస్కి. ఓకేనా? అసలు ఎంత బాగున్నాయి. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు శ్రావణ మాసంలో వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. అసలు చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఇవి మనకి 3 బండిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సేమ్ వస్తుంది ప్యాటర్న్. ఓకేనా? ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయో, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇంకోటి ఓపెన్ చేసి చూపిస్తా. సేమ్ ఇదే ప్యాటర్న్లో 2-3 కావాలన్నా ఉన్నాయండి. ఎందుకంటే బండిల్స్ అన్నీ సేమ్ కాబట్టి 2-3 ప్యాటర్న్స్ అంటే 2-3 శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఓకేనా? Only 499 free shipping all over India. ఎంత బాగున్నాయి చూడండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. ఓకే అండి, thank you అండి. Thank you for watching అండి. వీలైతే ఈవినింగ్ 6కి ఇంకొక శారీస్ వీడియో పెడతా, లేదు అంటే రేపు మార్నింగ్ మళ్ళీ వచ్చేసి కట్ పీసెస్ వీడియోని అప్లోడ్ చేస్తాను అండి. Thank you అండి. బాయ్ అండి అందరికీ.